Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో మనం రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అలానే స్పెషల్ రైసెస్ చేసినప్పుడు అంటే వెజిటేబుల్ రైస్, బగారా రైస్ ఇలా ఎటువంటి స్పెషల్ అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా సింపుల్గా పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక గుప్పుడు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి, లేదా 10 లేదా 15 వరకు వేసుకోండి. అలానే ఒక 2 ఎండుమిరపకాయలు, లేదా ఇంట్లో పండుమిర్చి ఉందని నేను పండుమిరపకాయ వేసుకున్నాను. ఇలా తుంచుకొని వేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని 5 లేదా 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చి, బాగా ముగ్గిన టమాటాలు 2, నానబెట్టుకున్న జీడిపప్పు పండుమిర్చి కూడా అందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకొని ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకోండి. దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు మరో గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెరిగేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా పెరుగులో కారం, ఉప్పు, పసుపు, మసాలా పొడులు వేసుకొని అంతా కలిసేలాగా పెరుగు గడ్డలు ఎక్కడా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పన్నీర్ని కట్ చేసుకోవాలి.
మరి
చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి 200 గ్రాములు తీసుకున్నాను. paneer మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో 1 టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత అందులో చిటికెడు కారం, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, అలానే 1 టీ స్పూన్ కసూరి మేతి మెదుపుకొని వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న paneer ముక్కలు కూడా వేసుకొని మంట లో టు మీడియం ఫ్లేమ్లో జస్ట్ 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. 3 నిమిషాల తర్వాత వెంటనే పక్కకు తీసేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే paneer గట్టిగా అయిపోతుంది.
సేమ్
అదే కడాయి స్టవ్ పైన ఉంచుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అలానే 1 టీ స్పూన్ బటర్ వేసుకొని, బటర్ ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. బటర్ కరిగిన తర్వాత ఓల్ గరం మసాలా 4-5 రకాలు వేసుకుంటే సరిపోతుంది.
లో
ఫ్లేమ్లో మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. అర టీ స్పూన్ సాజీరా, మరాఠీ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం జాపత్రి వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అవగానే చిన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయ
ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత గరిటెతో కలుపుతూ కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ రంగులోకి రావాలి. మనకి ఇలా బాగా ఫ్రై అయితే కనుక కర్రీలో బాగా కలిసిపోతాయి, ఉల్లిపాయ ముక్కలు అనేది కనపడకుండా.
నెక్స్ట్
నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా
కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగులో మసాలా పొడులు, ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకున్నాం కదా, ఆ పెరుగుని ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మిక్సీ పట్టించుకున్న జీడిపప్పు టమాటా పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ మనం పచ్చిగానే వేసుకున్నాం కాబట్టి మూత పెట్టి మీడియం మంట పైన పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న నూనె కూడా ఇలా సైడ్స్కి వచ్చేస్తుంది, అంటే ఇది బాగా ఉడికిపోయినట్టే. ఇందులో ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోండి, సరిపోతాయి. నీళ్ళు వేసుకున్నాక అంతా కలిసేలాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు మనం ముందుగా లైట్గా ఫ్రై చేసుకున్న paneer ముక్కల్ని వేసేసుకోవాలి. paneer వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని పైన మూత పెట్టి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి అడుగంటకుండా. పైన మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు పైన మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత మనం వేసుకున్న ఆయిల్ కొంచెం కొంచెంగా పైకి వదులుతుంది, అంటే సపరేట్ అవుతుంది. ఈ కూర మనకి రెడీ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా పల్చగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి చల్లారిన తర్వాత మరి కాస్త దగ్గరగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఫ్రెష్ క్రీమ్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇంట్లో చేసుకునేదే. కాచిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక చక్కగా లేయర్ లాగా మనకి మీగడ వచ్చేస్తుంది పైకి. ఆ మీగడని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టించుకుంటే కనుక మనకి ఇలా క్రీమ్లా వచ్చేస్తుంది. ఆ క్రీమ్ వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో పన్నీర్ కర్రీ రెడీ. ఈసారి ఇంట్లో పన్నీర్ కర్రీ చేసినప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా బగారా రైస్, పలావ్ ఎందులోకైనా అదిరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.
మరిన్ని.
మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.